అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం work is worship, worship is work అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. యువతకి స్ఫూర్తి ప్రదాత, భారతదేశం యొక్క గొప్పతనాన్ని ప్రపంచవ్యాప్తం చేసినటువంటి మహనీయుడు స్వామి వివేకానంద మాట్లాడినటువంటి మాటలు work is worship, worship is work, పనే దైవం, పని మాత్రమే దైవం అనేటువంటి మాటలు ఏదైతే ఉన్నాయో నిజంగా దానిని గనక మనం ఆచరించగలిగితే జీవితంలో చాలా ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తాం. మనందరం అనుకుంటాం దేవుణ్ణి పూజిస్తే మంచి జరుగుతుందని, మనం ఉన్నతంగా ఎదుగుతామని, దేవుడు మనకు సహకరిస్తాడని మనం అందరం భావించడం జరుగుతూ ఉంటుంది. కానీ దేవుణ్ణి పూజించడం కన్నా పనిని గనక పూజించగలిగితే, మనిషికి గనక సేవ చేయగలిగితే ఆ మనిషి చాలా గొప్ప ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తాడు అనేటువంటిది ఎంతోమంది ఆచరించి ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళి నిరూపించినటువంటి మాట. మనం కూడా పనిని గనక దైవంగా భావించి పనిచేసుకుంటూ పోతే ఫలితం దాని అంతటా అదే వస్తుంది. ఏ దైవంతోనూ మనకు పని లేదు. అయితే ఇది అంత సులువైనటువంటి విషయం అయితే మాత్రం ఏం కాదు. మనం ఒక కసిగా ప్రయత్నం చేసి బలంగా మన పనిని గనక మనం ప్రేమించగలిగితే, పూజించగలిగితే అది అసాధ్యమైతే మాత్రం ఏం కాదు. అయితే ఈ పనిని దైవంగా భావించాలి అని అంటే మనం దాన్ని ఒక పవిత్రమైనటువంటి పనిగా మనం చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. చాలామంది తను చేసేటటువంటి పనిని చాలా చులకనగా చూడటం, జీవితంలో బ్రతకాలి కాబట్టి ఈ పనిని చేస్తున్నాం, వేరే అవకాశం లేదు కాబట్టి ఈ పని చేస్తూ ఉన్నాం, లేదా నేను ఈ కులానికి చెందినటువంటి వ్యక్తిని కాబట్టి ఈ వృత్తిని చేస్తున్నాను, నాకు అవకాశాలు కలిసి రాలేదు, అదృష్టం కలిసి రాలేదు కాబట్టి పని చేస్తున్నాను అని వాళ్ళు చేసేటటువంటి పనిని వాళ్ళంతటా వాళ్ళే కించపరుచుకునేటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉంటాం. కానీ నువ్వు చేసేటటువంటి ఏ పనైనా సరే, అది ఎంత పెద్దదైనా అది ఎంత చిన్నదైనా, అంకిత భావంతో పనిచేయటం, మనస్సు పెట్టి పనిచేయటం కనుక మనం చేయగలిగితే మనం చాలా ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తాం. నిజంగా మన ఎదుగుదలకు ఉపయోగపడేటువంటి ఈ పనిని మనం ఎందుకని అలా చూడలేకపోతున్నాం ప్రతి ఒక్కరూ ఒకసారి ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి నువ్వు చేస్తున్నటువంటి పనిని ప్రేమించడం నేర్చుకో, దాంట్లో ఇన్వాల్వ్ అవ్వడం నేర్చుకో, ఆ పనిని గౌరవించడం నేర్చుకో. అది కనుక చేయగలిగితే నువ్వు మరి సమాజంలో ఒక ఉన్నతమైనటువంటి వ్యక్తిగా, ఒక విజయం సాధించినటువంటి వ్యక్తిగా కనిపించడంలో ఏ విధమైనటువంటి అతిశయోక్తి కాదు.
ఒక రైతు తను పండించేటటువంటి పంటని ప్రేమిస్తాడు కాబట్టి తన యొక్క కష్టాన్ని కూడా మర్చిపోయి, ఏ రకంగా మర్చిపోతాడు? తను ఆహారం సంపాదించుకోవడంతో పాటు నలుగురికి నేను ఆహారం అందిస్తున్నాను అనేటువంటి భావంతో కనుక ఆ మనిషి పనిచేయగలిగితే ఆ పనిని ఆ మనిషి, ఆ రైతు గౌరవించినట్టు అవుతుంది. ఒక టీచర్ తను చేస్తున్నటువంటి విద్యాబోధన తన జీవితానికి సంబంధించినటువంటి అంశం కింద కాకుండా, తన బ్రతుకు తెరువుకి సంబంధించినటువంటి అంశం కాకుండా, నేను ఈ విద్యను అందించడం ద్వారా ఈ సమాజ నిర్మాణానికి నేను ఉపయోగపడుతున్నాను, ఈ సమాజానికి అవసరమైనటువంటి పౌరులను నేను తయారు చేస్తున్నాను అని భావించి గనక ఆ వృత్తిని చేపడితే, ఆ వృత్తి ధర్మాన్ని పాటిస్తే తను నిజంగా దైవాన్ని పూజించినటువంటి వ్యక్తి అవుతాడు. ఒక డాక్టర్ తను అందించేటటువంటి వైద్యం ద్వారా, ఈ సేవ ద్వారా, మానవ సేవయే మాధవ సేవ అని పెద్దలు అన్నారు కాబట్టి నేను సేవ చేస్తున్నాను మనస్ఫూర్తిగా సాయశక్తుల ఆ మనిషికి ఆరోగ్యాన్ని సమకూర్చడం కోసం నేను ప్రయత్నం చేస్తున్నానని అనుకోగలిగితే అది నిజమైనటువంటి దైవంకి పూజ చేసినటువంటి వ్యక్తులు అవుతాం. ఇలా ఎవరికి వాళ్ళు వాళ్ళు చేస్తున్నటువంటి వృత్తిని లేదా వాళ్ళు చేస్తున్నటువంటి ఆ ఉద్యోగాన్ని, ఆ పనిని ఈ రకంగా దైవంగా భావించగలిగితే ఈ సమాజం ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తుంది. ఇక భారతదేశం ప్రపంచ దేశాలలో అగ్రస్థానంలో ఉండడంలో ఏ విధమైనటువంటి అనుమానం కూడా లేదు. కానీ ఈరోజు విద్యార్థి తను చదువుతున్నటువంటి చదువుని పనిగా భావిస్తున్నాడా, బరువుగా భావిస్తున్నాడా, లేదు నిజంగా దైవంగానే భావిస్తున్నాడా అన్నది ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. పిల్లలకి అది తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎవరు తన వృత్తిని చేస్తున్నా అది ఎంత చిన్నదైనా ఎంత పెద్దదైనా ఆ వృత్తిని గౌరవించడం అనేది మనం అలవాటు చేసుకోవాలి. ఇది దీంట్లో చాలా రకాలైనటువంటి కష్టాలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి. అయినా కూడా ప్రయత్నం ఆపకుండా నిజంగా ఒక పూజ చేసేటప్పుడు లేదా ఒక దేవాలయానికి వెళ్ళేటప్పుడు మనం ఎంత పవిత్రంగా శుభ్రంగా స్నానం చేసి మంచి బట్టలు వేసుకొని ఏ రకంగా అయితే మరి గుడికి వెళ్ళాలని ప్రయత్నం చేస్తామో, నువ్వు చేసేటటువంటి పనిని కూడా అంత జాగ్రత్తగా, అంత మనసు పెట్టి, అంత నీట్గా కనుక నువ్వు చేయగలిగితే ఖచ్చితంగా ఆ పనిలో మంచి ఫలితాలు వస్తాయి. అందులో ఏ విధమైన అనుమానం లేదు. నిజంగా నువ్వు కష్టపడు, నీ జీవితంలో ఎన్ని రకాల మార్పులు వస్తాయి, అన్ని రకాల మార్పులు వస్తాయి. నువ్వు ఎవరి దగ్గర మరి సహాయాన్ని అర్థించాల్సినటువంటి అవసరం ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండదు. నువ్వు నలుగురికి సహాయపడేటటువంటి స్థితిలో ఉంటావు. కానీ ప్రధానమైనటువంటి సమస్య ఏంటంటే మనిషి ఆ కష్టానికి ఇష్టపడడు.
తను చేస్తున్నటువంటి పని మీద దృష్టి పెట్టకుండా మిగిలిన అన్నిటి మీద దృష్టి ఉంటుంది. వాడు చేసే పని, వీడు చేసే పని, వీటి మీద దృష్టి ఉంటుంది తప్పించి తను చేసేటటువంటి పని మీద దృష్టి పెట్టకపోవటం వల్ల, మనసు పెట్టకపోవటం వల్ల ఆ పనిలో సత్ఫలితాలు సాధించలేని పరిస్థితి ఉంటుంది. నిజంగా ఈ దేశానికి సేవ చేయాలని మనం అనుకున్నాం అనుకోండి, ఈ దేశానికి సేవ చేయాలని అంటే నువ్వు గొప్పగా ఏం చేయాల్సిన అవసరం లేదు. నువ్వు చేస్తున్నటువంటి పని మీద దృష్టి పెడితే చాలు, అది నీకు ఉపాధినిస్తుంది, నీ ఎదుగుదలకు ఉపయోగపడుతుంది, నలుగురికి ఉపాధిని కల్పించేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ సమాజానికి నీ నుంచి వెళ్ళవలసినటువంటి కంట్రిబ్యూషన్ అంతా వెళ్తూ ఉంటుంది. అది దేశానికి సేవ చేయడం అంటే, అది ఈ సమాజానికి సేవ చేయడం అంటే. అంటే నువ్వు గొప్ప దేశభక్తుడు అవ్వాలనుకుంటే నువ్వు చేస్తున్నటువంటి పని మీద మనసు పెట్టి దాన్ని ఒక దైవంగా భావించి నువ్వు ముందుకు వెళ్ళు. డబ్బు గురించి ఆలోచన, డబ్బును బట్టి మన పని అన్నది కాదు ఇక్కడ. మనిషికి కావాల్సింది ఆత్మసంతృప్తి. మనిషి తన చేస్తున్నటువంటి పని మీద అంకిత భావంతో, నిబద్ధతతో పూర్తిగా మనసు పెట్టి బాధ్యతాయుతంగా పని చేయగలిగితే ఖచ్చితంగా మనం సక్సెస్ అనేది సాధించగలుగుతాం. మనిషి ఉన్నతంగా ఎదగడానికి లేదా ప్రమోషన్స్ రావడానికి లేకపోతే డబ్బు సంపాదించడానికి ప్రధానమైనటువంటి కారణం కూడా ఈ వర్క్ పట్ల తనకున్నటువంటి డెడికేషనే. అందుకని పనిని ఒక దైవంగా భావించండి, దైవాన్ని ఒక పని అనుకోండి. పనినే దైవంగా ఎవరైతే ముందుకు వెళ్ళగలుగుతారో వాళ్ళు ఖచ్చితంగా ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తారు. వివేకానంద గారు చెప్పినటువంటి ఏదైతే ఈ వ్యక్తిత్వ నిర్మాణం విషయంలో కానీ, లేదా తనకున్నటువంటి బలాలని ఎలాగైతే నమ్ముకోవాలో, బలహీనతలను ఏ రకంగా అయితే తగ్గించుకోవాలో, ధైర్యంగా ముందడుగేయటం, దేన్నైనా సాధించగలను అనేటువంటి ఆ ధైర్యంతో ఏ మనిషి అయితే ప్రయత్నం చేయగలుగుతాడో ఆ మనిషి ఖచ్చితంగా సక్సెస్ అవుతాడు. సంకల్ప బలం అనేది మనిషికి కావాలి. ఏదైనా ఒక పని నువ్వు తలపెట్టావు అని అంటే అది పూర్తయ్యేటంత వరకు ఎట్టి పరిస్థితుల్లోనూ నేను విస్మరించను, విడిచిపెట్టను అనేటువంటి సంకల్పం మనకు కావాలి. అప్పుడు ఆ పని మీద నీకు గౌరవం పెరుగుతుంది. పని ఏం చేస్తున్నావు అన్నది కాదు ఇక్కడ సమస్య, ఆ పనిని ఎంత మనసు పెట్టి చేస్తున్నావు అన్నది ఇక్కడ మనం ప్రధానంగా ఆలోచించాల్సినటువంటి విషయం. ఏ విద్యార్థి సక్సెస్ సాధించాలన్నా, ఏ ఉద్యోగస్తుడు తన పనిని సక్రమంగా నిర్వర్తించాలన్నా, ఏ వృత్తి వ్యాపారాల్లో మనిషి పురోగతి సాధించాలన్నా ఆ చేసేటటువంటి ఆ పనిని దైవంగా భావించగలిగినప్పుడు మాత్రమే అది సాధ్యమవుతుంది. కాబట్టి మీరు చేస్తున్నటువంటి పనిని ఒకసారి చెక్ చేసుకోండి. బాధగా ఈడుస్తున్నావా, బరువుగా లాక్కొస్తున్నావా, లేదా పూర్తిగా మనసు పెట్టి చేస్తున్నావా, ఒక్కసారి ఆలోచించండి. నిజంగా అది కనుక చేయగలిగితే నువ్వు ఈ సమాజానికి చాలా గొప్ప సేవ చేసినటువంటి వ్యక్తి అవుతాడు. అందులో ఏ విధమైనటువంటి అనుమానం లేదు. కాబట్టి నీ కుటుంబం గురించి, నీ వాళ్ళ గురించి నువ్వు ఒకసారి ఆలోచించు. నువ్వు నచ్చినటువంటి పని చేయి.
ఆ పనిని పూర్తిగా నువ్వు ఇన్వాల్వ్ అయ్యి చేయి. ఖచ్చితంగా నీ కుటుంబం బాగుంటుంది, ఈ దేశం బాగుంటుంది, సమాజం బాగుంటుంది. అందులో ఏ విధమైనటువంటి అనుమానం కూడా లేదు. మనిషి ఫెయిల్యూర్కి ప్రధానమైన కారణం తను చేస్తున్నటువంటి పని మీద దృష్టి పెట్టకపోవడమే, దానిని ఒక దైవంగా భావించకపోవడమే. నువ్వు ఎంత పెద్ద పనైనా పెట్టుకో, మనసు పెట్టి పూర్తి చేయి, దాన్ని దైవంగా భావించు, ఖచ్చితంగా అది పూర్తవుతుంది. అందులో ఏ విధమైన అనుమానం లేదు. కాబట్టి మీరు కూడా మీ పనిని ఎలా చేస్తున్నారో ఒకసారి చెక్ చేసుకోండి. దాన్ని బరువుగా అయితే మాత్రం మీరు అనుకుంటుంటే ఇక మీద దాన్ని దైవంగా భావించండి. ఖచ్చితంగా మీ జీవితాలు మారుతాయి, పురోగతి వస్తుంది, ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తారని తెలియజేస్తూ, మరి ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.